భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పొషం ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి జిల్లా ముద్దుబిడ్డ కాషాయం దళపతి దుగ్యాల ప్రదీప్ జన్మదినాన్ని పురస్కరించుకొని తబితా అనాథ ఆశ్రమంలో పిల్లలతో కేక్ కట్ చేశారు. అనాథ ఆశ్రమంలో కేక్ కట్ చేసిన అనంతరం 1 క్వింటాల్ బియ్యం, స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ప్రదీప్ ఒక సామాన్య విద్యార్థి అని, బీజేపీలో మనసు పెట్టి పనిచేస్తే అత్యుత్తమ స్థాయికి కూడా వెళ్ళగలడని, మనకి ఒక వ్యక్తిని చూస్తే అర్థమవుతుందని ఆయనే రాష్ట్ర నాయకులు దుగ్యాల ప్రదీప్ అన్నారు. బీజేపీకి చేసిన కృషి వల్ల అంచెలంచెలుగా ఎదిగి గొప్ప స్థాయికి చేరిన విధానం ప్రతి బీజేపీ కార్యకర్తకు ఒక స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. తన ఆలోచన, తన ఆచరణ, తన జీవితం పూర్తిగా బీజేపీ జాతీయవాద భావజాలానికి అంకితం చేసిన రాష్ట్ర నాయకులు, కాబోయే జాతీయ స్థాయి నాయకులు దుగ్యాల ప్రదీప్ కుమార్ అని తెలియజేశారు.
ఒక సామాన్య ఏబీవీపీ కార్యకర్తగా వారి యొక్క రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇవాళ బాధ్యతలు నిర్వహిస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెద్దపల్లి ముద్దుబిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందిని, ఎంతోమంది కార్యకర్తలను ఇవాళ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మహానాయకుడు పెద్దలు గౌరవనీయులు దుగ్యాల ప్రదీపన్న ఈరోజు మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం, మా అందరికీ గురువర్యులు. వారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని స్థానిక తబితా ఆశ్రమంలో పిల్లలందరి మధ్యలో వారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా మేము భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా వారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమానికి 1 క్వింటాల్ బియ్యాన్ని అందజేస్తూ పిల్లలందరికీ కూడా స్వీట్స్ అలాగే పండ్లని అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారికి మేము హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న మరెన్నో పుట్టినరోజులు భవిష్యత్తు లోపల గొప్పగా జరుపుకోవాలి. వారు ఉన్నతమైనటువంటి పదవులలో ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే వారు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటే మాలాంటి ఎంతోమంది కార్యకర్తలకి వారు మరి వెన్నుదన్నుగా ఉంటారు, స్ఫూర్తిదాయకంగా ఉంటారు. వారిచ్చినటువంటి స్ఫూర్తితోటే ఇవాళ మేము భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి భవిష్యత్తులో మరెంతో ఉన్నత స్థాయిలో వారు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ
ఈ కార్యక్రమంలో పిడుగు కృష్ణ ముదిరాజ్, జనగామ శివరామకృష్ణ, మిట్టపల్లి సతీష్ కుమార్, జనగామ భూమయ్య, గోపగాని నవీన్ గౌడ్, కాదాసి శంకర్, ఇరుగురాల రవికుమార్, మహేష్, ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.